జై శ్రీరామ్. హనుమాన్ దీక్ష ఎలా తీసుకోవాలి, దీక్షలో ఎన్ని రోజులు ఉండాలి, హనుమాన్ దీక్ష నియమాలేంటి? ఈ మధ్య కాలంలో చాలామంది హనుమాన్ దీక్ష తీసుకుంటున్నారు. కానీ నేను అబ్జర్వ్ చేసిన ఒక చిన్న విషయం ఏంటంటే, చాలామంది ఈ దీక్షని క్యాజువల్గా తీసుకుంటున్నారన్నమాట. అంటే దీక్ష నియమాలు పక్కాగా పాటించట్లేదు. అంటే దేవుణ్ణి మనసులో పెట్టుకొని ప్రార్థించడం ఒక పద్ధతి, దీక్ష తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నియమాలు పాటించాలి. దాంట్లో చాలామంది పాటించిన నియమం ఏంటంటే, ఈ మధ్య మాల వేసుకొని క్యాజువల్ డ్రెస్లో ఉండి కొంతమంది చెప్పులతో నడిచేస్తూ దీక్ష లాగా ట్వంటీ వన్ డేస్ దీక్ష తీసుకుంటున్నారు. అంటే మాంసాహారం మానేసినా కానీ కొన్ని పద్ధతులు పాటించకుండా దీక్ష తీసుకుంటున్నారు. ఓకే, అది ఎందుకో నాకు నియమాలు పాటించడం లేదు, దీక్షను దీక్షలాగా చేయటం లేదు అనిపించింది. పర్ఫెక్ట్గా హనుమాన్ దీక్ష తీసుకోవాలి అంటే కాషాయ బట్టలు ధరించి పూజ, అంటే హనుమాన్ టెంపుల్లో పూజారి చేత పూజ చేయించుకొని మాల వేసుకొని ఆ రోజు నుంచి మాల స్టార్ట్ చేయాలి. ఇక్కడ మనం పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజులు మండలం ఉంటుంది. మొదటిసారి వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్వంటీ వన్ డేస్ చేయాలి. లెవెన్ డేస్ అనేది నెక్స్ట్ టైం నుంచి అనేది వర్తిస్తుంది. అంటే twenty one days first time ఎవరైతే చేస్తున్నారో ఖచ్చితంగా ట్వంటీ వన్ డేస్ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇక్కడ మనము ఒక్కసారి దీక్ష తీసుకున్న తర్వాత కఠినమైన నియమాలు పాటించాలి. ఎర్లీ మార్నింగ్ సిక్స్లో పూజ అయిపోవాలి, సన్నీటి స్నానం చేయాలి. సబ్బులు పెట్టి కానీ, సోపులు పెట్టి కానీ, షాంపూలు పెట్టి కానీ వేటిని ఉపయోగించకూడదు. స్వచ్ఛమైన నీళ్లతో, చన్నీళ్లతో స్నానం చేసి పూజా కార్యక్రమాలని సూర్యోదయంకు ముందే కంప్లీట్ చేయాలి. అలాగే సేమ్ పద్ధతిలో సూర్యాస్తమయం తర్వాత చన్నీటి స్నానం చేసి పూ మన పూజా కార్యక్రమాలు అనేది కంప్లీట్ చేసుకోవాలి. మార్నింగ్ టైంలో పూజ అయిన తర్వాత గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని హనుమాన్ని దర్శనం చేసుకుంటే ఆ రోజు మార్నింగ్ పూజ కంప్లీట్ అయినట్టు అవుతుంది నియమాలలో. ఇంకొకటి ఏంటంటే మనము తినే ఆహార పదార్థాలు, మనం తినే ఆహార పదార్థాలు అంటే యూజువల్గా ఎలా ఉంటుంది అంటే ఆనియన్స్ వేయొద్దు అంటారు. దానికి ఏంటంటే నిగ్రహం కోసం కానీ దానికోసం కూడా కారణాలు ఉంటాయి చాలా. అట్లన్నింటినీ చెప్పినట్టు పాటించాలి. నిగ్రహంగా ఉండడం కోసం ఆనియన్స్ వేసుకోకుండా, అంటే స్వచ్ఛమైన వెజిటేరియన్ ఫుడ్ తీసుకొని అల్పాహారం ఈవినింగ్ టైంలో అయితే అల్పాహారం తీసుకొని, అంటే సంపుష్టిగా తిని నిద్రపోవడం కాదు స్వామి. మనం మాలలో ఉన్నామంటే స్వచ్ఛమైన వెజిటేరియన్ ఫుడ్ కొంచెమే తీసుకొని, అల్పాహారం కూడా కొంచెమే తీసుకొని ఆయన ఆరాధనలో ఉండాలి. నిద్ర అనేది మనం ఎంత తగ్గించుకున్నంత మంచిది. ఉన్నంతసేపు మన ఈ దీక్షలో ఉన్నంతసేపు నిద్ర నాపుకొని ఆయన ఆరాధనలో ఉంటే ఆయన అనుగ్రహం మనకు కలుగుతుంది. నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మనం దీక్ష తీసుకుంటున్నామంటే పక్కా నియమాలు పాటించగలిగితేనే, మనం చెయ్యగలము అనుకుంటేనే దీక్ష తీసుకోవాలి. హనుమాన్ దీక్షని క్యాజువల్గా అంటే ఏదో చేసేస్తున్నాము దీక్ష దీక్ష తీసుకున్నాము అన్నట్టు కాకుండా ఆ దీక్షకి విలువనివ్వాలి, ఆ నియమాలకి విలువనివ్వాలి అన్నదే నా ఉద్దేశం అనమాట. సో ఎందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చిందని చాలామంది చూసాము. ఎందుకంటే నేను హనుమాన్ దీక్ష మొదటి మొదటిసారి వేస్తున్నాను. అంతకుముందు అయ్యప్ప మాల వేశాను, ఇప్పుడు హనుమాన్ మాల వేశాను. మాల వేసే ముందు అన్నీ తెలుసుకుందామని మేము కూడా అనుకున్నాము. ఎందుకంటే చాలామంది చెప్తున్నారు ఇంత కఠినమైన దీక్ష తీసుకోకుండా సింపుల్గా జస్ట్ మాల వేసుకొని క్యాజువల్గా ఉండొచ్చు కదండి. బట్ అనిపించింది కరెక్ట్ కాదు. నియమాలు పాటించకుండా, పద్ధతులు పాటించకుండా, ఆ ఒక నిబద్ధత లేకుండా మాల వేసుకోవడం ఆయనని అపహాస్యం చేయడం అని కాదు, కానీ ఎందుకో నాకు కరెక్ట్గా అనిపించలేదు. సో అందుకని ఒక పద్ధతిలో మాల వేసుకున్నాం. అదే పద్ధతిలో మాల వితరణ కూడా చేసి కొండగట్టుకు వెళ్ళి ఆయనకి ఇరవై ఒక్క రోజు తర్వాత మాల వితరణ జరుగుతుంది. సో మాల వితరణ కార్యక్రమాలు కూడా చాలా పద్ధతిగా ఈ ట్వంటీ వన్ డేస్ చాలా నిబద్ధతగా ఉండాలి స్వామి. సో అన్నిటికీ దూరంగా ఉండాలి. దైవం మీ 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 వర్క్ తర్వాత దైవ జ్ఞానంలో ఉండాలి. నిద్రపోవడము, పుష్టిగా తినడము ఇలాంటివి కొంచెం తగ్గించుకొని ఆ నిబద్ధతగా నిబద్ధతగా నియమాలను పాటిస్తే మనకి మన హనుమాన్ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. సో ఇంకా అంటే మాల గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది స్వామి. మనం ఇంకా ఇంకా రాబోయే వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. ఇంకా రా మాల యొక్క విశిష్టత ఏంటి, మాలలో ఉన్న ఉపయోగాలు ఏంటి, ఇలాంటి వాటి గురించి చాలా మాట్లాడుకుందాం. సో ప్రస్తుతానికైతే ఏం చెప్పాలనుకున్నానో అది కన్వే చేశా స్వామి. సో మాలంటే చాలా విలువ ఇవ్వండి, నియమాలకు విలువ ఇవ్వండి, అంతే చెప్పడానికి ఏం లేదు స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.